Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రికపై 30 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, పౌలు ఏ మతానికి చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, option B Hindu, option C Roma, option D ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదా. సెకండ్ క్వశ్చన్, తీతు ఏ దేశస్థుడు? Option A Arabia, option B Roma, option C Africa, option D Greece. Answer option D Greece దేశస్థుడు. థర్డ్ క్వశ్చన్, కెఫాతో పౌలు ఎన్ని దినములున్నాడు? ఆప్షన్ ఏ 15 దినములు, ఆప్షన్ బి 20 దినములు, ఆప్షన్ సి 25 దినములు, ఆప్షన్ డి 40 దినములు. ఆన్సర్ ఆప్షన్ ఏ 15 దినములు. ఫోర్త్ క్వశ్చన్, పౌలు క్రీస్తు సోదరులలో ఎవరిని చూశాడు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి సీమోను, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ ఏ యాకోబు. ఫిఫ్త్ క్వశ్చన్, వెంటనే డాష్ దేశంలోనికి వెళ్ళి తిని. Option A Arabia, option B Roma, option C Africa, option D Greece. Answer option A Arabia. Sixth question, పిమ్మట డాష్ పట్టణానికి తిరిగి వచ్చి తిని. ఆప్షన్ ఏ దమస్కు, ఆప్షన్ బి గ్రీసు, ఆప్షన్ సి తార్సు, ఆప్షన్ డి కొరింథీ. ఆన్సర్ ఆప్షన్ ఏ దమస్కు. సెవెంత్ క్వశ్చన్, ఎవరు నరుని వేషము చూడరు? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి దేవుడు.
ఆన్సర్ ఆప్షన్ డి దేవుడు. ఎయిత్ క్వశ్చన్, అంతియొకయలో అపరాధిగా తీర్చబడింది ఎవరు? Option A Paul, option B Peturu, option C Kepha, option D Barnaba. Answer option C Kepha. Ninth question, వేషధారణము చేత మోసపోయినది ఎవరు? Option A Paul, option B Peturu, option C Kepha, option D Barnaba. Answer option D Barnaba. 10th question, ఎవరు క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాడు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి కెఫా, ఆప్షన్ డి బర్నబా. ఆన్సర్ ఆప్షన్ ఏ పౌలు. 11th question, అవివేకులు ఎవరు? ఆప్షన్ ఏ రోమీయులు, ఆప్షన్ బి గలతీయులు, ఆప్షన్ సి ఎఫెసీయులు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి గలతీయులు. 12th question, విశ్వాస సంబంధులు ఎవరి కుమారులు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఏదీ కాదు. Answer option C Abraham. 13th question, ఎవరు మనకు బాలశిక్షకుడాయెను? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ధర్మశాస్త్రము. ఆన్సర్ ఆప్షన్ డి ధర్మశాస్త్రము. 14th question, dash నందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఆప్షన్ ఏ అపవాది యందు, ఆప్షన్ బి దేవదూతనందు, ఆప్షన్ సి అబ్రహామునందు, ఆప్షన్ డి యేసుక్రీస్తునందు. ఆన్సర్ ఆప్షన్ డి యేసుక్రీస్తునందు. 15th question, మ్రాను మీద వేలాడిన ప్రతివాడును డాష్. ఆప్షన్ ఏ మంచివాడు, ఆప్షన్ బి చెడ్డవాడు, ఆప్షన్ సి శాపగ్రస్తుడు, ఆప్షన్ డి ద్వేషి.
ఆన్సర్ ఆప్షన్ సి శాపగ్రస్తుడు. 16th question, కుమారుడవైతే డాష్ ద్వారా వారసుడవు. ఆప్షన్ ఏ అపవాది ద్వారా, ఆప్షన్ బి దేవదూత ద్వారా, ఆప్షన్ సి దేవుని ద్వారా, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి దేవుని ద్వారా. 17th question, ఎవరిని గూర్చి పౌలు ఎటూ తోచక ఉన్నాడు? ఆప్షన్ ఏ రోమీయుల గూర్చి, ఆప్షన్ బి గలతీయుల గురించి, ఆప్షన్ సి ఎఫెసీయుల గురించి, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి గలతీయుల గురించి. 18th question, దాసి వలన పుట్టినవాడు దేని ప్రకారము పుట్టాడు? ఆప్షన్ ఏ శరీర, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి వాగ్దానము, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ శరీర. 19th question, స్వతంత్రురాలి వలన పుట్టినవాడు దేని ప్రకారము పుట్టాడు? ఆప్షన్ ఏ శరీర, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి వాగ్దానము, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి వాగ్దానము. 20th question, సీనాయి కొండ ఏ దేశంలో ఉంది? ఆప్షన్ ఏ అరేబియా, ఆప్షన్ బి రోమా, ఆప్షన్ సి Africa, option D Greece. Answer option A Arabia. 21 question, ఎవరు మనలను స్వతంత్రులుగా చేసెను? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి పౌలు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. 22nd question, శరీరము దేనికి విరోధముగా ఆపేక్షించును? ఆప్షన్ ఏ అపవాదికి, ఆప్షన్ బి ఆత్మకు, ఆప్షన్ సి దేవునికి, ఆప్షన్ డి బి మరియు సి. ఆన్సర్ ఆప్షన్ బి ఆత్మకు. 23rd question, శరీర కార్యములు ఏవి? ఆప్షన్ ఏ జారత్వము, ఆప్షన్ బి అపవిత్రత, ఆప్షన్ సి కాముకత్వము, ఆప్షన్ డి పైవన్నీయు.
Answer option D పైవన్నీ. 24th question, ఆత్మఫలం ఏది? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి సంతోషం, ఆప్షన్ సి సమాధానం, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. 25th question, ఏవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నాయి? ఆప్షన్ ఏ శరీరము, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి. 26th question, ఒకనిని డాష్ నొకడు భరించవలెను. ఆప్షన్ ఏ కోపము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి భారములు, ఆప్షన్ డి ద్వేషము. ఆన్సర్ ఆప్షన్ సి భారములు. 27th question, ఇక మీదట ఎవడునూ నన్ను శ్రమ పెట్టవద్దు అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి బర్నబా, ఆప్షన్ డి పౌలు. ఆన్సర్ ఆప్షన్ డి పౌలు. 28th question, వారు డాష్ పొందిన వారైనను ధర్మశాస్త్రము ఆచరింపరు. ఆప్షన్ ఏ ఆశీర్వాదం, ఆప్షన్ బి ధనం, ఆప్షన్ సి ఆస్తి, ఆప్షన్ డి సున్నతి. ఆన్సర్ ఆప్షన్ డి సున్నతి. 29th question, ఆత్మను బట్టి విత్తువాడు ఏ పంటను కోయును? ఆప్షన్ ఏ నిత్యజీవము, ఆప్షన్ బి క్షయము, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ నిత్యజీవము. 30th question, శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు ఏ పంటను కోయును? ఆప్షన్ ఏ నిత్యజీవము, ఆప్షన్ బి క్షయము, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి క్షయము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.